మియాపూర్ మియాపూర్ డివిజన్లో ఉన్న నాయనమ్మ కుంట చెరువు మీద ఇవాళ మనం ఉన్నాం. సో నాయనమ్మ కుంట చెరువును గత మూడు సంవత్సరాలుగా అభివృద్ధి పేరుతోని ఇష్టం వచ్చినట్టు చెరువు కట్టల్ని డైవర్ట్ చేయడం, ఈ డైవర్ట్ చేయడంతో మరి పక్కనే ఆక్రమణదారులకు అందరికీ కూడా లాభం చేకూర్చడానికి ఇది డైవర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. ఈ యొక్క చెరువు కట్ట సరిగా ఈ కొత్తగా కట్టినటువంటి రూమ్ నుంచి చక్కగా అట్లా స్ట్రైట్ పోయేది, దాన్ని ఇటు మలిపిర్రు. అట్లనే అటువైపు ఆ గుడి ఏదైతే ఉండేనో ఈ గుడి ఈ గుడి సరిగ్గా చెరువు కట్ట మీద ఉండేది. ఆ పక్కన్నటువంటి మండపం, గణేశుని మండపం దాదాపు సగంకి పైగా కూడా ఈ చెరువు కట్ట మీదనే ఉన్నది. దీన్ని కావాలని డైవర్ట్ చేసి ఆ బిల్డింగ్ పక్కన
పాజ్ చేయి.
ఈ గుడి అనేది చెరువు కట్ట మీద ఉండే, అంటే ఇది చెరువు కట్ట అయితే ఆ గణేశుని మండపం కూడా సగానికి పైగా కూడా చెరువులో స్థలమే, అంటే చెరువు కట్టకు సంబంధించినటువంటి స్థలమే. అట్లనే
ఓకే.
ఇక్కడ నుంచి అంటే చెరువు కట్ట ఆ వాల్ ఏదైతే అక్కడ వాల్ ఉన్నదో గోడ ఆ బిల్డింగ్కి సంబంధించి, దాని తర్వాత నాలుగు ఫీట్ల తర్వాత కూడా మొత్తం చెరువు కట్ట ఉండేది. ఆ చెరువు కట్టను ఈ విధంగా ఇట్లా డైవర్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీనగర్లో ఉన్నటువంటి కొందరు వ్యక్తులకు ఈ యొక్క చెరువు జాగాను కట్టబెట్టడం కోసం కార్పొరేటరు తన అనుచరులు కలిసి ఈ యొక్క చెరువు కట్టను తన ఇష్టారీతిగా మరి డైవర్ట్ చేయడం అనేది జరిగింది. ఇదైతే ఏవైతే మొత్తం సాఫ్ చేసినటువంటి ఫ్లాట్ ఉన్నాయో ఇవన్నీ కూడా చెరువు కట్ట కానుకొని లేదా చెరువు చెరువుకు సంబంధించినటువంటి ఫ్లాట్లు అవన్నీ, అంటే చెరువుకు సంబంధించినటువంటి స్థలం, దాన్ని అంతా ఇటు డైవర్ట్ చేసి ఇష్టం వచ్చినట్టు డైవర్ట్ చేసి ఇవాళ అక్కడ ఓంకార్ నగర్ ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసినట్టయితే బ్యాక్ సైడ్ ఇవైతే జిహెచ్ఎంసీ ఆటోలు అన్నీ కనిపిస్తున్నాయో, ఇది కూడా చెరువు కట్ట. ఈ ట్రాన్స్ఫార్మర్ సరిగ్గా చెరువు కట్ట మీద ఉండేది ట్రాన్స్ఫార్మర్. అండ్ ఇట్లనే ఈ ఈ ఫ్లాట్ కూడా, ఇది కూడా చెరువు కట్టకు సంబంధించింది. కానీ ఈ కార్పొరేటరు ఆయన అనుచరులు వారికి ఇష్టం వచ్చినట్టు చెరువు కట్టను మలపడం. అంతేకాకుండా ఇది అక్కడ కనిపించేటువంటి బస్తీ పేదలు ఉండేటువంటి బస్తీ. దాదాపు ఒక ఆరు వందల నుంచి ఏడు వందల కుటుంబాలు అక్కడ జీవిస్తాయి. బాంబే హైవే వీళ్ళ గుడిసెలకు పన్నెండు ఫీట్ల ఎత్తులో ఉంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ వీళ్ళు చెరువు కట్ట పేరుతోని అంటే దాదాపు వాళ్ళ చెరువు కట్ట మొత్తం ముగిసి అంటే ఆ గుడిసెలన్నీ ముగిసిపోయేంత విధ అంత ఎత్తున ఆ చెరువు కట్ట వేయడంతో భవిష్యత్తులో వర్షాలు పడితే, ఒక కుండపోత వర్షం పడితే ఆ బస్తీ అంతా కూడా మునిగిపోయే ప్రమాదం ఉంది. ఆ బస్తీ ప్రజలకు మంచినీటి సౌకర్యం లేదు అండ్ కరెంటు సౌకర్యం లేదు. మనిషికి కావాల్సినటువంటి ఫండమెంటల్ రైట్స్ని కూడా ఈ యొక్క రాజకీయ నాయకులు, ఈ యొక్క అధికారులు ఆ యొక్క బస్తీని ఒక వెలివేసినట్టుగా చూస్తూ ఉన్నారు. సో ఆ చెరువు కట్ట అంత హైట్ లేపడం వల్ల భవిష్యత్తులో ఆ బస్తీ వాసులు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ఏం చేయాలంటే ఆ బస్తీ ఏదైతే వారికి డ్రైనేజ్ సమస్యను పరిష్కరించాలి. భవిష్యత్తులో ఈ చెరువు కట్ట ఎత్తుతున్నారు కదా కావాల్సినంత ఎత్తుగా, భవిష్యత్తులో ఆ బస్తీకి ఏదైనా ప్రమాదం జరిగితే ఈ కార్పొరేటర్ గారు బాధ్యత కార్పొరేటర్ గారు బాధ్యత వహిస్తారా అనేది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేదా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు బాధ్యత వహిస్తారా? భవిష్యత్తులో ఒక గంట రెండు గంటలు కుండపోత వాన పడితే ఖచ్చితంగా ఓంకార్ నగరు మునిగిపోతుంది. ఎందుకంటే అక్కడ పైన బాంబే హైవే చాలా హైట్లో ఉంది. ఈ మళ్ళీ చెరువు కట్ట హైట్లో మధ్యలో నుంచి నీళ్లు రావడానికి పోవడానికి అక్కడ వ్యవస్థ ఏం లేదు. దానివల్ల బస్తీ మునిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఓంకార్ నగర్ ప్రజల సమస్యను తీర్చాలి. అదేవిధంగా ఈ చెరువు కట్టని డైవర్ట్ చేయాలి. అంటే చెరువు కట్టని ప్రస్తుతం ఇప్పుడు మొత్తం కూడా డైవర్ట్ అయి ఉన్నది. యథావిధిగా పాత చెరువు కట్ట ఎలా ఉన్నదో అలానే వేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. సుందరీకరణ పేరుతోని ఇష్టం వచ్చినన్ని ఫ్లాట్లు కబ్జా చేసుకుంటూ పోతే ఊరుకునేది లేదు. ఖచ్చితంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటామని ఎంసీపీఐ పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం.